హుజురాబాద్ ఏసీపీ కార్యాలయంలో నవ తెలంగాణ నూతన సంవత్సర క్యాలెండర్ను ఏసీపీ శ్రీనివాస్ జీ ఆవిష్కరించారు. హుజురాబాద్ ఏసీపీ శ్రీనివాస్ జీ తన కార్యాలయంలో నవ తెలంగాణ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవ తెలంగాణ పత్రిక ప్రస్తుత సమాజంలో జరుగుతున్న విషయాలను గురించి వివరించడంతో పాటు మంచి ఆర్టికల్స్ తో ప్రజలను ఆకట్టుకోవడం జరుగుతుందన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నవ తెలంగాణ పత్రిక పనిచేస్తుందని, ప్రజలను మరింత ఉన్నతంగా తయారు చేసే దిశగా పత్రికలు పనిచేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట సీఐ రవితో పాటుగా నవ తెలంగాణ జమ్మికుంట రిపోర్టర్ ఏ భూషి శ్రీనివాస్ పాల్గొన్నారు.
నీకు
ఇక స్టార్టింగ్ తీసుకున్న సరిగ్గా ఎవరు వచ్చినా కూడా పంపించేసింది నాకు అప్పట్లే. అలాగే సార్.
ఈరోజు మన ఆ, ఆఫీస్ లోపల ఆ, క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. వారికి, వారి యాజమాన్యానికి మరియు వారి పాఠకులందరికీ కూడా ఆ, ఆ, న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అదేవిధంగా నవ తెలంగాణ ఆ, వినూత్నమైనటువంటి రీతి లోపల సమాజానికి పనికొచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ను ప్రజలతో పంచుతూ మరింత పైకి ఎదగాలని చెప్పి ఆశిస్తాను.
పత్రిక యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. చాలా సంతోషకరం. దీనికి యాజమాన్యానికి, పాఠకులకు అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నవ తెలంగాణ పత్రిక సమాజంలో మంచి విషయాలను వెలుగులోకి తీసుకొచ్చేసి ఇంకింత ఆదరణ పొందాలని చెప్పి కోరుకుంటున్నాం.